ఈ తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ఆయన కోసం ప్రభు ఆ ప్రగతి భవన్లు కట్టుకొని ఓ పన్నెండు వందల నుంచి రేపు పదిహేను వందలు పదహారు వందల కోట్లతో కట్టుకొని, సారీ పదహారు కోట్లతో కట్టుకొని, ఇరవై కోట్లతో కట్టుకొని ఆ భవన్లో ఎంజాయ్ చేసుకుంటూ నెలకొకసారి బయటకు వచ్చి, ఆరు నెలలకు ఒకసారి బయటకు వచ్చి పనిచేయడమే. సొంత ఇంటిలో ఉండి ఈ తెలంగాణ ప్రజల కోసం పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయన పనిచేస్తూ ఈ రాష్ట్రంలో మంత్రులు కూడా, మా క్యాబినెట్ మంత్రులు కూడా, వాళ్ళు కూడా పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజల కోసం. అధికారులను కూడా అదే విధంగా పని చెయ్యాలని చెప్పడం జరుగుతుంది మాకు. ఇది ఇప్పటిదాకా మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్రంలో ఒక పిచ్చోడు ఉన్నాడు, వాళ్ళ కుటుంబానికి పిచ్చి లేచింది వాడు కేటీఆర్ కు హరీష్ రావుకు. ఎందుకంటే వాళ్ళకు మతిస్థిమితం లేదు, వాళ్ళకు చేయకపోతారనే భయం ఉన్నది, ఆ భయంతో మాట్లాడుతున్నారు. నేను ఎందుకు ఈ విషయం మాట్లాడవలసి వస్తుందంటే సోదరులారా, ఇప్పటి వరకు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాసిండ్రు, కష్టపడి గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెడితే రాసిండ్రు, వాళ్ళకు ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తారని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు చెప్పారు. వాళ్ళకంటే గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాస్తే ఒక్కొక్కరికట మూడు కోట్లు. నేను నేను కేటీఆర్ కు స్పష్టంగా ఒక విషయం చెప్తున్నా, అరే నువ్వు ఒక తల్లికి పుట్టినోడు అయితే, మనిషివైతే, ఈ గ్రూప్ వన్ లో ఎగ్జామ్స్ రాసిన దాంట్లో ఎవరికైతే ఉద్యోగాలు వచ్చినాయో ఒక్క మేము మూడు కోట్ల రూపాయలు మా మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ ఇచ్చిన చెప్తే మా ముఖ్యమంత్రి గారు పోవడానికి సిద్ధంగా ఉంటావా? అదే గ్రూప్ వన్ రాసినటువంటి వాళ్ళతోని చెప్పు కొట్టిస్తా, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అవగాహన లేకుండా చదువుకున్న వాడిని నేను అవగాహన వచ్చిందని చెప్తున్నావు, నువ్వు మంత్రిగా ఉన్నావు, ఎమ్మెల్యే పనిచేసినావు, మంత్రిగా పనిచేసినావు, పదేళ్ళు గవర్నమెంట్ నడిపించినావు. అరే లుచ్చానా కొడుకులారా, మరి మీరు కూడా ఉద్యోగాలు అవకాశాలు కల్పించున్నదంట. ఒక్కొక్కరి దగ్గర మూడు కోట్లు ఎన్ని కోట్లు సంపాదించిండు? మరి మీరు తీసుకున్నట్టు నేను తీసుకున్నట్టు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, డబ్బు లేనటువంటి వాళ్ళు కష్టపడి పద్దెనిమిది గంటలు చదువుకొని వాళ్ళు మేము ఉద్యోగం సంపాదించాలి, మా తల్లిదండ్రులు కష్టపడి చదివించారు అని ఒకవైపు, కొందరు కుటుంబాన్ని మేము కుటుంబంలో ఖచ్చితంగా ఈ ఉద్యోగం ఆ కుటుంబం మేము బతకగలుగుతామని చెప్పి ఆలోచనతోని నిరంతరం కష్టపడి చదువుకొని వాళ్ళు ఎగ్జామ్స్ హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకున్నారు. ఒక పూట ఉండి లేక తిండి లేక కూడా చదువుకొని ఆ ఎగ్జామ్స్ రాసి పాస్ అయి వాళ్ళు ఉద్యోగాలు తీసుకొచ్చుకుంటే రూపాయలు ఉన్నాక ఉద్యోగం ఎందుకు రాబోయి? నాకు అర్థం కాలేదు. ఇంత మాట్లాడితే ఎట్లా? అదే వాడు వ్యాపారం చేసుకుంటే నెలకు మూడు లక్షల నుంచి ఐదు లక్షలు సంపాదించుకుంటాడు. ఇంత దాని మీద అవసరమైనటువంటి మాటలు మాట్లాడమంటే ఇది అర్థం కాదు. మూడు వాడికే ఉంటే ఉద్యోగం ఎందుకు మాట్లాడుతున్నానే కేటీఆర్? మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలని చెప్తున్నాను. అదే ఒక వ్యాపారం చేసుకుంటాడు వాడు. మూడు లక్షలు వ్యాపారం చేసుకుంటే నెలకు ఐదు లక్షల నుంచి పది లక్షలు వస్తాయి. మూడు లక్షలు పెట్టుబడి పెడితే లక్షలు వస్తాయి వాడికి. మరి గ్రూప్ వన్ ఉద్యోగం వస్తే వాడికి ఎంత ఎంత జాబ్ ఎంత వస్తుంది? అరవై నుంచి అరవై నుంచి ఒక లక్ష రూపాయలు జీతం. ఇవి కూడా ఆలోచన చేయకుండా మూడు కోట్ల ఉద్యోగం ఇచ్చిండ్రు, మూడు కోట్లు తీసుకొని ఒక ఉద్యోగం ఇచ్చిండ్రు. మూడు వందలు అంటే ఏదో ఏదో లెక్క ఏడు వందల కోట్లు లెక్క. మరి కేటీఆర్ ఈ నువ్వు వేయకపోతే బాగుండదు. నోటికి ఏ మాట్లాడితే కరెక్ట్ కాదు. మీరు అధికారం పదేళ్ళు ఉన్నప్పుడు ఇవ్వలే. ఎగ్జామ్స్ పెట్టారు, గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెట్టారు, గ్రూప్ టూ ఎగ్జామ్స్ పెట్టారు. ఇక్కడ ఎగ్జామ్స్ పెట్టకుండా మీ ఏజెంట్ కోర్టుకు పంపించారు. కోర్టు కేసు వీళ్ళకు ఉద్యోగం చేశారు. ఇవన్నీ మీరు డ్రామాలాడి ఒక రాస్తుంటే ఇంకా ఏజెంట్లను పెట్టి కేటీఆర్ కేసీఆర్ మీ ఏజెంట్లతో కోర్టుకు పంపించారు. కోర్టు కేసు చేస్తే ఆ ఎగ్జామ్స్ వాయిదా పడ్డది, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా అయిపోయింది. వీటి ఎగ్జామ్ కోర్టుకు పంపారు. మీ అంటే ఇది ఎక్కడ న్యాయము?
రెండు, పదో తరగతి పిల్లలు ఎగ్జామ్స్ కూడా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా వాళ్ళు రాస్తే కూడా ఆ పేపర్ మిస్, ఆ పేపర్ లీకేజీ మీ గవర్నమెంట్ ఒక్కటి.